జూలై 20వ తేదీ 2025వ సంవత్సరం ఆదివారం. ఈ వీడియోలో వడ్డీపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వడ్డీపల్లిలో చూసుకుంటే 15 కేజీల బాక్సులు మాత్రమే ఉంటాయి. ఇక్కడ మూడో రకం కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 150, 200, 250 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక వడ్డీపల్లిలో రెండో రకం కాయలు చూసుకుంటే 250 రూపాయల నుంచి ప్రారంభమై 300, 350, 400 వరకు అయితే పలికింది. ఇక వడ్డీపల్లిలో ఒకటో రకం కాయలు చూసుకుంటే 400 నుంచి ప్రారంభమై 450, 500, 550 రూపాయల వరకు అయితే పలికింది. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 670 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. 640తో ఒక ఐటము, 670తో ఒక ఐటమ్ అయితే టాప్ రేట్లు వడ్డీపల్లిలో పడ్డాయి. యావరేజ్ మార్కెట్ అంతా 300 నుంచి 550 లోపల వరకు అయితే నడిచింది మార్కెట్.